ఇక్కడికి విచ్చేసిన గౌరవ ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు, మీడియా మిత్రులకు, జిల్లా ప్రజలకు, స్వాతంత్ర సమరయోధులకు, తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు నా ధన్యవాదములు మరియు బాల బాలికలకు నా ఆశీస్సులు. మహాకవి శ్రీ దాశరథి గారు తెలంగాణ గురించి నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని వివరించారు. అలాంటి తెలంగాణ రాష్ట్రం సాధించుకొని బంగారు తెలంగాణగా తీర్చిదిద్దడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్విరామంగా కృషి చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి 11 సంవత్సరాలు పూర్తి కాబడి 12వ సంవత్సరాల్లోకి అడుగుడిన సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వివిధ రంగాల్లో సాధించిన ప్రగతిని ప్రజలకు
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిపిన మహోద్యమంలో మనమంతా భాగస్వామ్యులం. మానవీయమైన దృక్పథం, నిర్మాణాత్మకమైన ఆలోచన, ప్రణాళిక రచన, పారదర్శకమైన పరిపాలన వీటన్నిటి మేలు కలయికైన తెలంగాణ మోడల్ నేడు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మన్ననలు పొందుతున్నది. రాష్ట్రంలోని అన్ని సామాజిక వర్గాల ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా గ్రామీణ, పట్టణ, నగర ప్రాంతాలకు సమ ప్రాధాన్యం ఇస్తూ సమగ్ర అభివృద్ధిని సాధిస్తూ ముందుకు సాగుతున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంగా నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ 2047 విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతోంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో ఆదర్శవంతమైన లక్ష్యాలతో తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించడం జరిగింది. తెలంగాణ రైజింగ్ 2047 కీలక అంశాలు. తెలంగాణ రైజింగ్ 2047 విజన్లో 4 కీలక అంశాలు ఉన్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీల రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన లక్ష్యాలను ప్రాధాన్యమిస్తారు. ఈ లక్ష్యాల సాధనకు ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. తెలంగాణ సమగ్రాభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, infra and industrial policy, tourism పాలసీలను ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ విజన్ డాక్యుమెంట్ భవిష్యత్ తెలంగాణకు ఒక భగవద్గీత లాంటిది. ఇది తెలంగాణ రూపురేఖలనే మార్చేస్తుంది. ఆడబిడ్డలకు అండదండలు. ఆడబిడ్డలు ఆనందంగా ఉన్న ఇంట మహాలక్ష్మి తాండవిస్తుంది. అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులను చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, 500 రూపాయలకి వంట గ్యాస్ సరఫరా, 200 యూనిట్ల ఉచిత సరఫరా, ఇందిరమ్మ ఇల్లు వంటి పథకాలతో పాటు సంపన్నులతో సమానంగా తెలంగాణ మహిళలతో విద్యుత్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మహిళలు పెట్రోల్ బంకుల నిర్వహణ, మహిళా శక్తి క్యాంటీన్ల నిర్వహణ చేపట్టారు. శిల్పారామంలో 100 ఇందిరా మహిళా శక్తి స్టాళ్లను ప్రభుత్వం ప్రారంభించింది. మహిళా సంఘాల ద్వారా 600 బస్సులు కొనుగోలు చేయించి ఆర్టీసీకి అద్దె ఇవ్వాలని నిర్ణయించాం. ఇందులో 150 బస్సులు ఇప్పటికీ అందజేయడం జరిగింది.
దేశ వ్యవసాయ చరిత్రలో నిలిచిపోయేలా అధికారంలోకి వచ్చిన కేవలం 8 నెలల్లోనే 25,35,964 మంది రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. 20,617 కోట్ల రూపాయలు రుణమాఫీ చేశాం. రైతుకు పెట్టుబడి సాయం పెంచి రైతు భరోసా కింద ఎకరానికి 12,000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తున్నాం. రైతులు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేస్తూ ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల్లోనే రైతు ఖాతాల్లో నగదు జమ చేయడం జరుగుతోంది. గత ఏడాది 2,90,00,000 టన్నుల ధాన్యం పండించి తెలంగాణ రైతులు దేశానికి ఆదర్శంగా నిలిచారు. అకాల వర్షాలకు పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు 10,000 రూపాయలు ఇస్తున్నాం. సన్న ధాన్యానికి క్వింటాలకు 500 రూపాయల బోనస్ చెల్లిస్తున్నాం. భూమి లేని వ్యవసాయ కూలీల కుటుంబానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరిట ఏడాదికి 12,000 రూపాయల ఆర్థిక సాయం అందజేయడం జరుగుతోంది. పేదల ఆకలి తీర్చడంతో పాటు వారు ఆత్మగౌరవంతో జీవించేందుకు ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యం ఇవ్వడం జరుగుతోంది. ఎస్సీ వర్గీకరణతో సామాజిక న్యాయం, సంక్షేమంతో పాటు సామాజిక న్యాయం సైతం తెలంగాణ దేశానికి దిశానిర్దేశం చేస్తుంది. దేశంలో ఎస్సీ వర్గీకరణ చేసిన తొలి రాష్ట్రం తెలంగాణ. పారదర్శకంగా కుల గణన నిర్వహించి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ రాష్ట్ర యువతే ప్రజా ప్రభుత్వం నిజమైన నిర్మాతలు. వారి భవిష్యత్తు గ్యారంటీ ఇస్తూ యువత ఉపాధి, ఉద్యోగ కల్పనే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుంది. మొదటి ఏడాదిలోనే 60,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసింది. 3 లక్షల కోట్ల పెట్టుబడులు సాధించి ప్రైవేట్ రంగంలో 1,00,000 ఉద్యోగాలు సృష్టించాం. రాజీవ్ అభయ హస్తం కింద సివిల్స్ చదివే వారికి ఆర్థిక సహాయం అందిస్తున్నాం. తెలంగాణను $1 ట్రిలియన్ ఎకానమీ స్టేట్గా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పునకు శ్రీకారం చుట్టాం. 25 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూళ్ళ నిర్మాణానికి శ్రీకారం చుట్టాం. 58 పాఠశాలల నిర్మాణం చేపట్టాం. పాఠశాల అభివృద్ధికి విద్యా కమిషన్ ఏర్పాటు చేశాం. రాష్ట్రంలో నిరుపేదలకు నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. రాష్ట్రంలో 4,50,000 ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ లక్ష్యం. రాష్ట్రంలో ఇప్పటికే గృహ నిర్మాణాలు ప్రారంభం చేశాం. నిర్మాణ దశలు బట్టి లబ్ధిదారుల ఖాతాలు నగదు జమ చేస్తున్నాం. గిరిజన ప్రాంతాల్లో చెంచులకు 10,000 గృహాలు కేటాయింపు. గిరిజనుల భూములకు సాగునీరు, విద్యుత్ సదుపాయానికి ఇంద్ర సౌర గిరి జల వికాసం కార్యక్రమం ప్రారంభం చేశాం. హైదరాబాద్ నగరాన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధమయ్యాయి. మెట్రో విస్తరణకు శ్రీకారం చుట్టాం. జిహెచ్ఎంసీలో కంటోన్మెంట్ విలీనం చేయాలన్న ప్రజల చిరకాల ఆకాంక్షను నెరవేర్చాం.
ఫ్యూచర్ సిటీ పేరుతో 30,000 ఎకరాల సరికొత్త నగర నిర్మాణానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అభివృద్ధి ప్రణాళికలతో రాష్ట్రాన్ని 3 జోన్లుగా వర్గీకరించాం. ఔటర్ రింగ్ రోడ్డు లోపల నగరాన్ని కోర్ అర్బన్ తెలంగాణగా, ఔటర్ రింగ్ రోడ్ ప్రతిపాదన రీజనల్ రింగ్ రోడ్ మధ్య ప్రాంతాన్ని అర్బన్ తెలంగాణగా, రీజనల్ రింగ్ రోడ్డు అవల ప్రాంతాన్ని రూరల్ తెలంగాణగా నిర్ణయించాం. వరంగల్ విమానాశ్రయాన్ని సాధించాం. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ వేదికపై ఆవిష్కరించడంలో విజయం సాధించాం. అమెరికా, దక్షిణ కొరియా, సింగపూర్, దావోస్, జపాన్ దేశాల్లో పర్యటించి భారీగా పెట్టుబడులు తెచ్చాం. హైదరాబాద్ వేదికగా పలు గ్లోబల్ ఈవెంట్లు నిర్వహించాం. AI global summit, bio Asia సదస్సు, ప్రపంచ సుందరి పోటీలను విజయవంతంగా నిర్వహించాం. ధాన్యం కొనుగోలు. రైతులు ఆరుగాలం శ్రమించి పండించుకున్న ధాన్యంను ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధరపై రైతుల నుంచి నేరుగా కొనుగోలు చేసుకునే డబ్బులు నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. జిల్లాల్లో ఈ రబీ సీజన్లో 700 కేంద్రాల ద్వారా 8,19,665 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని 1,05,774 మంది రైతుల నుండి కొనుగోలు చేయడం జరిగింది. ఇందులో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్న వడ్ల బోనస్ క్వింటాల్కు 500 రూపాయల పథకంలో భాగంగా రబీకి 2024-25లో 7,26,419 మెట్రిక్ టన్నుల సన్న రకం ధాన్యం రైతుల నుండి కొనుగోలు చేయడం జరిగినది. వీరికి 500 రూపాయలు బోనస్ చెల్లించడం జరుగుతుంది. ఇప్పటి వరకు కనీస మద్దతు ధర ప్రకారం 1899.52 కోట్ల రూపాయలను నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఇంకను కొనుగోలు ప్రక్రియ కొనసాగుతున్నది. గత ఖరీఫ్ 2024-25 సంవత్సరాన్ని పోల్చుకుంటే ప్రస్తుతం దాదాపు 2 రెట్ల ధాన్యం అధికంగా కొనుగోలు చేయడం జరుగుతున్నది. మరియు వరి ధాన్యం కొనుగోలులో ఖరీఫ్ అండ్ రబీ 2024-25 సీజన్ సంబంధించి మన జిల్లా రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలిచింది. భూభారతి. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న కీలక సంస్కరణలు ఒకటిగా భూభారతి చట్టం నిలిచింది. ఇది జనవరి 4, 2025 గెజిట్ ప్రచురించబడింది. ఏప్రిల్ 14, 2025ను అమల్లోకి వచ్చింది. భద్రత, ప్రజలకు సులభమైన సేవలు అందించే దిశగా ముందడుగు వేయబడింది. జిల్లాల్లో అన్ని మండల కేంద్రాల్లో రైతులకు అవగాహన సదస్సుల తేదీ 17/4/2025 నుండి 30వ తారీఖు అంటే ఏప్రిల్ 2025 వరకు నిర్వహించబడ్డాయి. ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది. దీనివల్ల భూ సంబంధిత సమస్యలు గ్రామ స్థాయిలో పరిష్కారం అవకాశం ఉంటుంది. జిల్లాల్లో మెండోర మండలం పైలట్గా ఎంపిక చేయబడింది. 5/5/25 నుండి 8/5/25 వరకు జరిగిన సదస్సులో 7,706 దరఖాస్తులు అందగా అందులో 369 పరిష్కరించదగ్గవిగా గుర్తించబడ్డాయి. అందులో విచారణ అనంతరం 77 ఆమోదించబడ్డాయి, 113 తిరస్కరించబడ్డాయి, 104 విచారణలో ఉన్నాయి. ప్రస్తుతం జిల్లాలోని అన్ని రెవెన్యూ గ్రామాల్లో సదస్సుల తేదీ జూన్ 3 నుంచి జూన్ 26 వరకు జరగనున్నాయి. మండల వారి షెడ్యూల్ సిద్ధంగా ఉంది. ప్రతి గ్రామానికి తహసీల్దార్ మరియు నాయబ్ తహసీల్దార్ నేతృత్వంలో 2 బృందాలు పనిచేస్తాయి. ఈ దరఖాస్తులను ఆగస్టు 14లోగా పరిష్కరించే లక్ష్యంతో కృషి జరుగుతోంది. మన రాష్ట్ర ప్రభుత్వం ఇంటి స్థలం కలిగి ఉన్న వారు, ఇల్లు లేని వారు, అద్దె ఇళ్లలో నివాసం ఉన్న వారికి అర్హత ప్రకారం ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకోవడానికి ఆర్థిక సాయం చేయడానికి ఈ పథకం ప్రారంభించడం జరిగింది. అందులో భాగముగా ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్లను కేటాయించి అర్హత కలిగిన ప్రతి లబ్ధిదారునికి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయంగా అందజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతలో 4,50,000 ఇండ్ల నిర్మాణానికి మంజూరు చేయడం జరిగింది. ఇట్టి ఆర్థిక సాయం లబ్ధిదారులకు 4 విడతల్లో చెల్లించడం జరుగుతుంది. బేస్మెంట్ పూర్తి కాగానే 1 లక్ష, రూఫ్ లెవెల్ పూర్తి కాగానే 1 లక్ష, స్లాబ్ పూర్తి కాగానే 2 లక్షలు మరియు ఇల్లు పూర్తి కాగానే మిగతా 1 లక్ష రూపాయలు చెల్లించడం జరుగుతుంది. మన జిల్లాలో 19,490 ఇందిరమ్మ ఇల్లు లక్ష్యం కాగా 16,286 ఇండ్లు మంజూరు చేయబడ్డాయి. అందులో 4,100 అంచనాతో ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. ప్రధానంగా వరి 4,37,000 ఎకరాలు, మొక్కజొన్న 53,000 ఎకరాలు, సోయాబీన్ 37,000 ఎకరాలు మరియు పత్తి 13,000 ఎకరాలు సాగు అవుతుందని అంచనా సిద్ధం చేయడం జరిగింది. జిల్లాల్లో వానాకాలం 2025 సీజన్ గాను యూరియా 75,000, డిపిఏ 13,000, పొటాష్ 13,000 మరియు కాంప్లెక్స్ ఎరువులు 44,000 అవసరమవుతాయని అంచనా వేయడం జరిగింది. వ్యవసాయ శాఖ రైతులకు ఎటువంటి యూరియా కొరత లేకుండా రైతులకు సరైన సమయంలో సరైన మోతాదుతో సరఫరా చేయడానికి పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పటివరకు జిల్లా రైతులకు 25,000 యూరియా, డిఏపి 5,000, పొటాష్ 2,000, కాంప్లెక్స్ ఎరువులు 39,000 మెట్రిక్ టన్నులు నిల్వ ఉంచడం జరిగింది. అత్యవసరమైన పరిస్థితులను ఎదుర్కొనడానికి 8,000 మెట్రిక్ టన్నుల యూరియా బఫర్లో ఉంచడం జరిగింది. మరియు పచ్చరొట్ట ఎరువులైన జీలుగా విత్తనాలు 7,000 క్వింటాలు మరియు జనుమ విత్తనాలు 172 క్వింటాలు 50% రాయితీ పైన వివిధ మండలాల సొసైటీల ద్వారా రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఇప్పటి వరకు 5,000 క్వింటాలు జీలుగా మరియు 110 క్వింటాలు రైతులు పంపిణీ చేయడం జరిగింది. సన్న బియ్యం జిల్లాలో 3,81,554 ఆహార భద్రత, 20,900 అంత్యోదయ, అదేవిధంగా 116 అన్నపూర్ణ కార్డులు కలవు. వెరసి మొత్తం 4,03,510 ఆహార భద్రత కార్డులు కలవు. ఆహార భద్రత చట్టం ద్వారా జిల్లాలో 13,94,503 మంది ప్రజలు లబ్ధిదారులు పొందుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గత ఏప్రిల్ 25లో 8,025,000 మెట్రిక్ టన్నులు మరి 8,024 మెట్రిక్ టన్నులు మరియు 2025లో 8,275 మెట్రిక్ టన్ సన్న బియ్యం అన్ని చౌక ధరల దుకాణాల లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగింది. ప్రస్తుత జూన్ 25 నుండి కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు 3 నెలల బియ్యంను అనగా జూన్ 2025 నుండి ఆగస్ట్ 2025 వరకు మొత్తం 26,217 మెట్రిక్ టన్నుల ఉచిత సన్న బియ్యంని కేటాయించడం జరిగింది. జిల్లాలో గత జనవరి 25 నుంచి ఇప్పటి వరకు 1551 కొత్త ఆహార భద్రత కార్డులు మంజూరు చేయడం జరిగింది. మరియు 1,13,288 మంది కొత్త యూనిట్ల రేషన్ కార్డులు చేయడం జరిగింది. పంట రుణమాఫీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు 4 విడతల్లో 1,00,612 మంది రైతుల పంట రుణాలు 782 కోట్ల రూపాయలు మాఫీ చేయడం జరిగింది. డైట్ మరియు కాస్మెటిక్ ఛార్జీల పెంపు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమం మరియు గురుకులాలలో అక్టోబర్ 24 నుండి పోస్ట్ మెట్రిక్ చదివే విద్యార్థులు 40% కాస్మెటిక్ మరియు డైట్ ఛార్జీలు పెంచడం, 200% డైట్ ఛార్జీలు పెంచడం జరిగింది. మహాలక్ష్మి పథకం. ఈ పథకం ద్వారా 500 రూపాయలకే సబ్సిడీ గ్యాస్ సిలిండర్లు అర్హులైన రేషన్ కార్డులకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు జిల్లాలో మహాలక్ష్మి పథకం కింద 2,42,710 గ్యాస్ వినియోగదారులకు 10,19,994 సిలిండర్ సబ్సిడీ విడుదల చేసి మొత్తం 30 కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది. మరియు పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులో తెలంగాణ మహిళా ప్రయాణికులకు ఉచిత పథకం 9 డిసెంబర్ 9/12/2023 నుండి అమల్లోకి వచ్చినది. ఈ పథకం ద్వారా 01 అంటే ఏప్రిల్ 1, 2024 నుండి 31/3/25 వరకు జిల్లాలో 3,59,00,000 మంది మహిళా ప్రయాణికులకు ఉచిత ప్రయాణాన్ని ఉపయోగించుకున్నారు. దీనివలన జిల్లా మహిళలకు 145 కోట్ల రూపాయల ఆదాయం ఆదా అయినది. సగటున ప్రతిరోజు 0.98 లక్షల మంది మహిళలు ప్రయాణికులు ఉచిత ప్రయాణాన్ని సౌకర్యాన్ని ఉపయోగించుకున్నారు. మహిళలతో పాటు బాలికలు, విద్యార్థినులు, ట్రాన్స్జెండర్లు కూడా ఉచితంగా ప్రయాణించవచ్చును. 24/12/24 రోజు ఎలక్ట్రిక్ ఎక్స్ప్రెస్ బస్సులు ప్రారంభించబడినవి. వీటిలో కూడా మహిళలు ఉచితంగా ప్రయాణిస్తున్నారు. గృహజ్యోతి జిల్లాలోని అన్ని కేటగిరీల వినియోగదారులకు 24 గంటల విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది. గృహజ్యోతి కార్యక్రమం కింద 200 యూనిట్లు విద్యుత్ వినియోగదారులకు ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తుంది. జిల్లాల్లో మార్చి 24, 2024 నుండి మే 25 వరకు 2,51,632 కుటుంబాలకు ప్రతి నెలకు జీరో బిల్లు జారీ చేయడం జరిగింది. ఈ పథకం కింద ఇప్పటివరకు ప్రభుత్వం 142 కోట్ల రూపాయల సబ్సిడీ అందజేయడం జరిగింది. చేయూత 2,50,337 మంది చేయూత పింఛన్దారులకు వృద్ధాప్య, వితంతు, చేనేత కార్మిక, గీత కార్మికుల, బీడీ కార్మికుల జీవనభృతి, ఒంటరి మహిళల జీవనభృతి, బీడీ టేకేదారుల జీవనభృతి, ఫైలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు నెలవారీగా 2016 18,615 మంది వికలాంగులకు నెలవారీ పెన్షన్ 4,016 రూపాయలు చెల్లించడం జరుగుతుంది. గల్ఫ్ దేశాలకు ఉపాధి కోసం వెళ్లి మరణించిన 55 గల్ఫ్ బాధితుల ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షల ఎక్స్గ్రేషియా కింద మొత్తం 2,75,00,000 రూపాయలు వారి ఖాతాలో జమ చేయడం జరిగింది.
ఉపాధి హామీ 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు 1,23,000 కుటుంబాలలోని 1,73,628 కూలీలకు పని కల్పించడం జరిగింది. 50 లక్షల పని దినాలు కల్పించి 100 కోట్ల రూపాయలు సుమారుగా చెల్లించడం జరిగింది. సరాసరి వేతనం 197 రూపాయలు చెల్లించి ప్రతి కుటుంబానికి 41 సరాసరి రోజులు పని కల్పించడం జరిగింది. 10వ తరగతి పరీక్షలు జిల్లాలో 24, 25 10వ తరగతి పరీక్షల్లో 96% ఉత్తీర్ణత సాధించడమైనది. జిల్లాలో జెడ్పీహెచ్ఎస్ డొంకేశ్వర్ పాఠశాల విద్యార్థి అత్యధిక మార్కులు 586 సాధించి రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిచింది. ఇందులో భాగంగా జిల్లాలో 150 ప్రభుత్వ పాఠశాలలో 100% ఉత్తీర్ణత సాధించడమైనది. ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలు 53.37% మరియు ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరంలో 58.21% ఉత్తీర్ణత సాధించడమైనది. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ జిల్లాలో young India integrated schools SC, ST, BC మరియు మైనార్టీలకు రెండవ విడతలో బోధన్, ఆర్మూర్ మరియు నిజామాబాద్ రూరల్ వర్గాలలో నియోజకవర్గాలలో 3 స్కూల్స్ మంజూరైనవి. ఒక్కో స్కూల్కి 200 కోట్ల రూపాయల చొప్పున 600 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. కళ్యాణ లక్ష్మి పేదవారికి ఆడపిల్ల పెళ్లి భారం కాకూడదని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన పథకం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్. ఈ పథకం కింద పెళ్లి అయిన ఆడపిల్లలకు 1,00,116 రూపాయలు మంజూరు చేయడం జరుగుతుంది. మన జిల్లాలో కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా ఆర్థిక సంవత్సరంలో 24-25 ఆర్థిక సంవత్సరంలో 6,126 మంది లబ్ధిదారులకు 61 కోట్ల 33 లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. వన మహోత్సవం జిల్లా మొత్తం అటవీ ప్రాంతం 2,14,000 ఎకరాలు. ఇది జిల్లా భౌగోళిక విస్తీర్ణంలో 20%. 2024-25 సంవత్సరానికి 42 లక్షల మొక్కలు నాటుటకు లక్ష్యం నిశ్చయించబడింది. 102.36% లక్షల మొక్కలు 43 లక్షల మొక్కలు జిల్లాలో నాటడం జరిగింది. 2025-26 సంవత్సరానికి 51 లక్షల మొక్కలు నాటుటకు లక్ష్యం నిశ్చయించబడింది. జిల్లాలో NH 44 మరియు NH 63 రోడ్ల వెంట అవెన్యూ ప్లాంటేషన్ 185 కింద మొక్కలను నాటడం జరిగింది. ప్రతి గ్రామ పంచాయతీలో ఒక నర్సరీని పెంచుతూ జిల్లాలో మొత్తం 530 నర్సరీలు మరియు మున్సిపల్ కార్పొరేషన్ 3 మున్సిపాలిటీలు యందు 34 పట్టణ నర్సరీలు ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం 48 లక్షల మొక్కలు జిల్లాలో నాటడం జరిగింది. పోలీస్ శాఖ హింసకు గురైన మహిళలను మరియు పిల్లల యొక్క రక్షణ మరియు సహకార నిమిత్తం అన్ని రకాల సౌకర్యాలు ఒకే చోట కల్పించడం నిమిత్తమై జిల్లా యందు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో భరోసా సెంటర్ను జనవరి 19న ప్రారంభించడం జరిగింది. ప్రజలను అసాంఘిక కార్యకలాపాలు, సైబర్ నేరాలు, మూఢనమ్మకాల నుంచి ప్రజలను చైతన్యపరచడానికి మరియు నేరాలు జరగకుండా చూడడానికి పోలీసు వారి ఆధ్వర్యంలో కళా బృందాలు వివిధ కార్యక్రమాల ద్వారా 120 కార్యక్రమాలు చేస్తూ ప్రజలను చైతన్యం చేస్తున్నారు. జిల్లా అభివృద్ధిలో భాగస్వామ్యమైన ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పోలీస్ సిబ్బందికి, పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించుటకు మీరందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. మరొకసారి జిల్లా ప్రజలకు రాష్ట్ర 11వ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. జై తెలంగాణ, జై హింద్.